ఓం నమో వెంకటేశాయ. నేను మీ శ్రీనివాస్, భక్తి మార్గానికి స్వాగతం. మనకి స్వామివారి యొక్క ప్రధాన ఆలయం గోపురం కనిపిస్తుంది కదండి. దీని లెఫ్ట్ సైడ్ మనకి సుపథం ఉంటుంది. మీకు ప్లేస్ కూడా చూపిస్తాను చూడండి. మనకి స్వామివారి యొక్క ప్రధాన ఆలయ గోపురం మనకి ఒక సైడు స్వామివారి యొక్క పుష్కరిణి ఉంటే, రెండవ సైడ్ మనకి సహస్ర దీపాలంకరణ సేవ. అదేవిధంగా నేను వేలు చూపిస్తాను చూడండి, అది సుపథం. మీకు ఇంకా ఐడియా లేకపోతే మనకి అఖండం కనిపిస్తుంది కదా, అంటే దీపాలన్నీ కూడా వెలిగిస్తూ ఉంటారు కదండి, దీపాలు కొబ్బరికాయ ఇటు కొడుతుంటారు. అది బేడి ఆంజనేయ స్వామి టెంపుల్కి ఎదురుగా అఖండం దగ్గర దీపాలు అయితే వెలిగించడం జరుగుతుంది. మనకి దాన్ని ఎదుర్కొంటా స్వామివారి యొక్క గోపురం కనిపిస్తుంది. ఆ గోపురానికి మనకి పక్కనే సుపథం ఉంటుంది. మీకు ఆ సుపథాన్ని కూడా నేను చూపిస్తాను చూడండి. నేను వెళ్తున్నాను. ఇది స్వామివారి యొక్క ఆలయ గోపురం కదా, దీని పక్క నుంచి మనకి సహస్ర దీపాలంకరణ సేవ మనకి జరిగేటువంటి ప్లేస్ ఇది. సహస్ర దీపాలంకరణ సేవ, దాని పక్కన మనకి సుపథం. నేను జూమ్ చేస్తాను చూడండి. అదిగోండి, జూమ్ చేశాను కదా, అదే సుపథం. మనకి సుపథానికి వెళ్తున్నప్పుడు శ్రీవారిని దర్శించుకోవడానికి లైన్లో భక్తులు అయితే వెళ్తూ ఉంటారండి. మీరు సాధారణంగా చూసే ఉంటారు. మనం ఇంకా చెప్పాలంటే స్వామివారిని దర్శించుకోవడానికి ఒక ఐరన్ బ్రిడ్జ్ నుంచి నడుస్తాం కదండి, దాని పక్కనే ఉంటుంది మనకి సుపథం అన్నది. మీకు సుపథం కూడా నేను చూపిస్తాను చూడండి సరిగ్గా. చూడండి, స్వామివారి యొక్క ప్రధాన ఆలయం కదా ఇది. ఇది ఆలయం చుట్టూ కూడా పహరీ ఇది, దాని లైన్ ఇది. అదిగోండి సుపథం. మనం స్వామివారిని దర్శించుకోవడానికి వెళ్తున్నప్పుడు మనకి ఐరన్ బ్రిడ్జ్ కనిపిస్తుందని చెప్పాను కదండి, ఐరన్ బ్రిడ్జ్ అదే
నేను ఏడు ఫోన్ చేసిన ఆయన బావా, నేను మధ్యాహ్నం రెండు గంటలకు వచ్చి కొండపోతా బావా అన్నాడు.
మనకు కనిపించేటువంటి ఐరన్ బ్రిడ్జ్ అదేనండి. మీకు జూమ్ చేస్తాను చూడండి. మనకి కనిపించేటువంటి ఐరన్ బ్రిడ్జ్ అది, దాని పక్కనే సుపథం. జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుందండి. అంటే సంవత్సరం లోపు చంటి పిల్లల తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి సుపథం ద్వారా మనకి దర్శనం అయితే ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఆర్జిత సేవలు ఎవరైతే బుక్ చేసుకుంటారో వీళ్ళకి కూడా సుపథం ద్వారానే దర్శనం ఇవ్వడం జరుగుతుంది. మనకి సుపథం అన్నది దీని పక్కన ఉంటుంది కాబట్టి మీరు ఎవరిని అడగనవసరం లేకుండా మీరు నేరుగా ఇక్కడ రావడానికి అవకాశం ఉంటుంది.